ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారం కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక శాసనసభ్యులు, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ డాక్టర్ నెలవల విజయశ్రీ హాజరయ్యారు. ఎమ్మెల్యే విజయశ్రీ సమక్షంలో నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులు సగటూరు ముత్యాలయ్య, వినయ్ కుమార్, జీవీఆర్ నాయుడు, సంపూర్ణమ్మలు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల ఆరోగ్యానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తుందన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్ని రకాల మౌలిక సదుపాయాలను కల్పించడానికి ప్రభుత్వం కృషి చేస్తోందని, తద్వారా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయని ఆమె తెలియజేశారు. నాయుడుపేటలో డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేయాలని, 30 పడకల ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేయాలని ప్రభుత్వంను కోరడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా సీఎం సహాయ నిధి ద్వారా 20,000 చెక్కును బాధితునికి అందజేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Sheikh Fazlullah, MPDO Suresh Babu, municipal vice chairman Sheikh Rafi, Janasena party నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్, ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ అమర్నాథ్, నాయకులు పసల గంగాప్రసాద్, పేరంశెట్టి శ్రీరామ్ ప్రసాద్, కాపులూరు చక్రపాణి, ముత్యాలయ్య, దార అంకయ్య, ఆసుపత్రిలోని వైద్యులు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
4Pలో భాగంగా ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేసిన 4Pలో భాగంగా మరి మన హాస్పిటల్ నుండి నిత్యావసర ఒక పేషెంట్కి ఈ అబ్బాయి
అన్నా ఇటు చూడండి.
మరి
పేదలకి ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టి వాళ్ళకి వైద్యం ప్రాపర్గా అందించడమే మనందరి ఉద్దేశం కూడా. దీంట్లో భాగంగానే ఈరోజు హాస్పిటల్ డెవలప్మెంట్ కోసం ఒక కమిటీని ఏర్పాటు చేసుకున్నాం. మన హాస్పిటల్లో కావాల్సిన వసతులు కానీ లేకపోతే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వీళ్ళ ద్వారా తెలుసుకోవడానికి ఇక్కడ మనం కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అందరు కూడా చెప్పారు మనకు డయాలసిస్ ఎంత ఇంపార్టెంటో. నేను ప్రచారానికి వెళ్ళినప్పుడు కూడా ఎంతో మంది డయాలసిస్ పేషెంట్లు నాకు కనిపించి తిరుపతికి వెళ్తున్నాం, నెల్లూరుకి వెళ్తున్నాం, కొంతమంది చెన్నైకి వెళ్తున్నామని సూళ్లూరుపేటలో కానీ నాయుడుపేటలో కానీ చెప్పడం జరిగింది. అందుకోసమే మొదటి నుంచి కూడా నేను ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారికి, అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా డయాలసిస్ యూనిట్ని నియోజకవర్గంలో ఒకటైనా లేదా కనీసం నాయుడుపేటలో ఒకటి, సూళ్లూరుపేటలో ఒకటైనా ఏర్పాటు చేయమని ప్రపోజల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈసారి హెల్త్ మినిస్టర్ గారు ఖచ్చితంగా నియోజకవర్గంలో ఒక డయాలసిస్ సెంటర్ని ఇస్తానని కూడా మనకు హామీ ఇవ్వడం జరిగింది. త్వరలోనే ఒక డయాలసిస్ సెంటర్ని కూడా మనం తెచ్చుకుందాం. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మీటింగ్ లో కూడా మనందరికీ చెప్తూ ఉంటారు, ముందు పేదరికాన్ని నిర్మూలిస్తాను, తర్వాత ఆయన ముఖ్యంగా పెట్టుకుంది విద్య, వైద్యం. చదువు పిల్లలకి చదువు కోసం, అలాగే వైద్యం సరిగ్గా ఉండాలని దాని అప్గ్రేడ్ కోసం, దాని డెవలప్మెంట్ కోసమే మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటారు. దాంట్లో భాగంగా ఆయన ప్రతి మీటింగ్ లో మా అందరికీ కూడా చెప్తూ ఉంటారు, ప్రతి నియోజకవర్గంలో హాస్పిటల్స్ 100 బెడెడ్ హాస్పిటల్స్ చేయాలని ఆయన ధ్యేయంగా పెట్టుకొని ముందుకెళ్తున్నారు. అలాగే మన ఈ నాయుడుపేట హాస్పిటల్ కూడా అందరూ చెప్పినట్టు మనకి ఇక్కడ మిడిల్లో ఉండడం వల్ల ఎక్కువ ఎమర్జెన్సీ కేసెస్ ఎక్కువ వస్తాయి, ట్రామా కేసెస్ ఎక్కువ వస్తాయి కాబట్టి ట్రామా కేర్ సెంటర్ గురించి కూడా మొన్న అసెంబ్లీలో అడగడం జరిగింది. అలాగే మనకి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న పిహెచ్సిలు కూడా అప్గ్రేడ్ చేయమని కూడా అడగడం జరిగింది. అలాగే ఇక్కడున్న 30 బెడెడ్ హాస్పిటల్ని 100 బెడెడ్ హాస్పిటల్గా చేయమని కూడా ముఖ్యమంత్రి గారికి ప్రపోజల్ ఇవ్వడం జరిగింది. త్వరలోనే మనకి ఇప్పుడు సంవత్సరంన్నర అయింది, ఇంకా 4 సంవత్సరాల వ్యవధిలో తప్పకుండా మన హాస్పిటల్స్ అన్ని కూడా డెవలప్ చేసుకుంటూ అప్గ్రేడ్ చేసుకుంటూ కూడా ముందుకెళ్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే పెద్దలు చెప్పారు, మన ముఖ్యమంత్రి గారు పేదల ఆరోగ్యం కోసం ఎంత నిబద్ధతగా ఉంటారని మనకు వచ్చిన సీఎంఆర్ఎఫ్ ద్వారానే మనకు అర్థమవుతుంది. పేద ప్రజలు హాస్పిటల్కి పెట్టుకొని ఇబ్బందులు పడుతుంటే వాళ్ళకి ఈరోజు నియోజకవర్గం ఒక్క మన నియోజకవర్గంలోనే 2.5 కోటి వరకు మనకు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది. అలాగే ముందుగా ఎవరికైనా డిసీజెస్ ఉండి ట్రీట్మెంట్ కోసం మనకు ఎల్ఓసి ద్వారా కూడా మనం 30 లక్షల వరకు కూడా మన నియోజకవర్గానికి తెచ్చుకోవడం జరిగింది. అలాగే ఈ ఒక్క కాన్స్టిట్యున్సీలోనే 2 కోట్లు ఇచ్చుంటే మనకున్నది 175 నియోజకవర్గాల్లో ఒక్కొక్క దానికి 2 కోట్లు ఇచ్చిన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత పేదల ఆరోగ్యం కోసం ఖర్చు పెడుతున్నారో మీ అందరూ కూడా ఆలోచించాలి. అలాగే ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా ఆరోగ్యం గురించి ఎక్కువ ధ్యాస పెడుతూ మొన్న కూడా మాకు సభలో మీటింగ్ జరిగింది. అన్నీ కూడా సైకియాట్రీ డిపార్ట్మెంట్ కానీ ఇవన్నీ కూడా హాస్పిటల్స్ లో తీసుకొచ్చి ఇంకా అప్గ్రేడ్ చేస్తామని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అలాగే డాక్టర్ గారు కొన్ని అడిగారు, సిటీ స్కాను, ఎంఆర్ఐ స్కాన్ అవన్నీ కూడా నోట్ చేసి పెట్టుకున్నాను. తప్పకుండా మనకు చుట్టుపక్కల కంపెనీస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి సిఎస్ఆర్ ఫండ్ ద్వారా మనం ఏం చేయగలమో హాస్పిటల్ డెవలప్మెంట్ కి ఖచ్చితంగా నేను కృషి చేస్తాను. అలాగే సూపరింటెండెంట్ గారికి, అలాగే ఇక్కడ వచ్చిన డాక్టర్స్ కూడా చెప్తున్నాను, ఇప్పుడు మనకు స్టాఫ్ మారింది, ఇప్పుడు మంచి స్టాఫ్ ని మంచి టీమ్ ని మనం వేసుకున్నాం. ఇంతకు ముందు వచ్చిన ప్రాబ్లమ్స్ ఏవి లేకుండా కూడా డాక్టర్స్ కృషి చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఒక టీమ్గా వర్క్ చేస్తేనే ఏదైనా సాధ్యం అవుతుంది. ఇక్కడున్న కమిటీ మెంబర్లు కానీ, వర్క్ చేస్తున్న డాక్టర్లు కానీ, సిస్టర్లు కానీ అందరూ కూడా కలిసి పనిచేస్తేనే మనము ఈ హాస్పిటల్ డెవలప్మెంట్కి పోరాడచ్చు. మీకు ఎలాంటి సమస్య వచ్చినా సరే హాస్పిటల్లో తప్పకుండా నన్ను అప్రోచ్ అవ్వండి. ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా నేను మీ అందరికీ అందుబాటులో ఉంటాను. ఖచ్చితంగా మీ సమస్యలు తీర్చడానికి నేను మీకు దగ్గర సాల్వ్ చేసే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. ఇక్కడ 35 వరకు స్టాఫ్ ఉన్నారు, సిస్టర్స్ అందరు కూడా ఇక్కడికి వచ్చేది పేద ప్రజలు కాబట్టి మీరు కూడా కొంత కేర్ తీసుకొని వచ్చిన వాళ్ళని ప్రాపర్గా ట్రీట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఎన్నికైన మెంబర్స్కి కూడా అభినందనలు తెలుపుతూ, ఇంకా మనం అందరం ఒక టీమ్గా వర్క్ చేసి ఈ నాయుడుపేట హాస్పిటల్ని డెవలప్మెంట్ విషయంలో అందరం కూడా కలిసి కృషి చేద్దామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.